అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. గాల్లో విమానాలు గుద్దుకోవడం చూసాం, రోడ్డు మీద కార్లు వెహికల్స్ గుద్దుకోవడం చూసాం. కానీ గాల్లో విమానం వచ్చి రోడ్డు మీద ఉన్న కారుని గుద్దుకోవడం ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నా. ఒక్కసారి ఆ విజువల్ చూడండి. సో చూస్తున్నారు కదా, ఇది ఈ ఘటన అమెరికాలోని ఫ్లోరిడాలో జరిగింది. సో ఏదైతే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేద్దామని అనుకుంటున్న పైలట్కి సో అక్కడ ఫ్లోరిడాలోని ఒక నేషనల్ హైవేపై ల్యాండ్ చేద్దాం అనుకున్నాడు. సో అక్కడ వెళ్తున్న కారు, అతివేగంగా వెళ్తున్న కారు చూసుకోవచ్చు మీరు విజువల్స్లో. సో వచ్చి ఢీకొట్టింది. ప్రమాదవశాత్తు అక్కడ ఈ ఘటన జరిగినప్పటికీ కూడా ఎందుకు ఏంటనేది ఇంకా కారణాలు తెలియాల్సి రాలేదు. బేసిక్గా ఇప్పటికే ఒక రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది అక్కడ ఫెడరల్ ఏవియేషన్ అనే సంస్థ. సో దానికి సంబంధించి అసలు రోడ్డు మీద, ఎందుకంటే ఆల్రెడీ ఫ్లైట్ వెళ్తుంది, సో వెళ్తున్న ఫ్లైట్ రోడ్డు మీద ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆల్రెడీ ఏమైనా టెక్నికల్ ఇష్యూ వచ్చి చేయాలనుకున్నాడా? ఒకవేళ చేయాలి అంటే అంతకు ముందే ఏదైతే వాళ్ళు టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాలు కాబట్టి సో అక్కడే ఏదైనా టెక్నికల్ ఇష్యూ అన్న వాళ్ళు రెక్టిఫై చేయలేకపోయారా? సో ఒక మహిళ గాయాలయ్యాయి కాబట్టి సో ఈ వీడియో తెగ వైరల్ అవుతుంది. సో దీని గురించి కూడా ఇంకా ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ అయితే చాలా తెలియాల్సింది. కానీ ఏదేమైనప్పటికీ టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే అక్కడ వాళ్ళు బిఫోర్ టేక్ ఆఫ్ అయితే చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతైనా కమర్షియలా లేకపోతే పైలట్స్ ట్రైనింగా అనేది కూడా ఇంకా తెలియట్లేదు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఒక విమానం రహదారిపై ఎమర్జెన్సీ ల్యాండ్ అయింది. హైవేపై కార్లు దూసుకుపోతుండగా ఒక్కసారిగా విమానం ఢీకొట్టింది. దీంతో రహదారి ఒక్కసారిగా గందరగోళంగా నెలకొంది. ఇందుకు సంబంధించిన ఒక వీడియో కూడా మీరు చూస్తున్నటువంటి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అండ్ ఈ వీడియో ఎవరు తీశారంటే ఏదైతే వెనకాల వస్తున్న ఈ ఇన్సిడెంట్ జరుగుతుండగా వెనకాల వస్తున్న కార్ డాష్ బోర్డ్ కెమెరా ఉంటుంది కదా, సో ఆ కెమెరాలో ఈ వీడియో రికార్డ్ అయింది. సో వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా వస్తున్నారు వెనకటి నుంచి. సో వస్తుంటే ఈ విజువల్ రికార్డ్ అయింది. రికార్డ్ అవగానే ఒక్కసారిగా ఆగిపోయారు. ఆ మహిళకి గాయాలు అవ్వడం చూసి కూడా ఆవిడని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అండ్ దాంట్లో ఉన్న ఇద్దరు పైలట్లని కూడా సో వాళ్ళు సేఫ్గా రెస్క్యూ అయ్యారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే ఇంత ఎమర్జెన్సీ ల్యాండింగ్ వాళ్ళు రోడ్డు మీద చేస్తామని కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. యాక్చువల్గా మీరు విజువల్ కనుక చూసుకుంటే అది ఫ్లైట్ వెళ్తూ ఉండింది. సో వెళ్తూ ఉన్న క్రమంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అసలు ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినట్టుగా కూడా మనకి అనిపిస్తూ ఉంది. డిసెంబర్ 8 అంటే సోమవారం సాయంత్రం మన ఇండియా కాలమానం ప్రకారం 5:45 ప్రాంతంలో రహదారిపై విమానం అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఒక కారుని ఢీకొట్టి ఆగిపోయింది. అండ్ విమానం ముందుకు జారి ఆగిపోయింది. అంటే బండి జారినట్టే జారింది, చూడండి ఒకసారి విజువల్స్లో. అయితే విమానంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సో ఒక పైలట్తో పాటు ఒక ప్రయాణికుడు కూడా ఉన్నాడు. ఇద్దరిలో ఎవరు కూడా గాయపడలేదు. వారు పారాషూట్ సాయంతో వాళ్ళు వెంటనే కిందకు దిగిపోయారు. అయితే కారులో ఉన్న 57 ఏళ్ల మహిళకు మాత్రం స్వల్ప గాయాలయ్యాయి. ఎందుకంటే ఒక్కసారిగా కారు మీద ఫ్లైట్ పడింది కదా, సో దానికి ఆవిడకి గాయాలయ్యాయి. దీంతో ఆమెను వెనకాల ప్రయాణిస్తున్న ఎవరైతే వీడియో తీసినటువంటి కో ట్రావెలర్స్ ఉన్నారో సో వాళ్ళంతా కూడా హాస్పిటల్ తరలించారు. అయితే విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏం సమస్య తలెత్తిందో మాత్రం మరికొద్ది క్షణాల్లో ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోపై అక్కడ ఫెడరల్ ఏవియేషన్ కూడా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. సో ఎందుకంటే టెక్నికల్ ఇష్యూసా లేకపోతే ఆ పైలట్లు అప్రమత్తం లేరా, ఒక రకంగా చాకచక్యంగా ఉన్నారు కాబట్టి అక్కడ ప్రమాదం నిజంగా పెద్ద పెను ప్రమాదం తప్పింది అనుకోవచ్చు. కానీ ఏదైనప్పటికీ ప్రాణ నష్టం ఏం జరగకపోయినా సో ఒక దర్యాప్తు అయితే వాళ్ళు చేస్తారు కాబట్టి సో మరికొద్ది గంటల్లో దీనిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఈ విమాన ప్రమాదం గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.